అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తారు, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీరు చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేస్తే ఏదో డేటా అయిపోద్ది, హ్యాక్ అయిపోద్ది అది అనుకుంటున్నారు. డేటా అవుతుంది ఏమవుతుంది, వీడియో మీకు నచ్చింది వేరే వాళ్ళకి కూడా చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియో అప్పుడప్పుడైనా కనబడుతుంది. చాలా షార్ట్స్, వేస్ట్ వీడియోస్ చూస్తాం, గంటలు గంటలు టైం వెచ్చించి. మీకు పనికొచ్చే వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. ఓకే, చూడండి, తెలంగాణలో మనకి చర్చ ఆఫ్ చర్చలు మొన్నటిదాకా ఏ పథకాలు ప్రవేశపెడతామని బడ్జెట్ కేటాయించి ఎంత అవుతుంది, వీరికి ఇస్తాం వారికి ఇస్తాం అని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆసరా పెన్షన్ల మీద కూడా ప్రశ్నోత్తరాలు ఈ రోజుతో అయితే అసెంబ్లీ యొక్క చర్చోప చర్చలు, వాదోపవాదాలు అయితే ముగిసిపోతాయి. సో దీని గురించి అయితే ఆసరా పెన్షన్ల గురించి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వీళ్ళందరూ పట్టుబట్టడం జరుగుతుంది. మేము ఉన్నప్పుడైతే టయానికి ఇచ్చేసి వాళ్ళు మీరు టైం దాటేస్తున్నారు, అలాగే పెంచిస్తా అన్నారు, మీరు వచ్చి సంవత్సరం కూడా దాటిపోయింది, ఎప్పుడు ఇస్తారని అయితే ఓ పక్క నుంచి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ప్రశ్నోత్తరాలు సంధించడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం వారుకున్న లోటుపాట్లు అన్నీ కూడా సరిచేయడం జరుగుతుంది. ఇప్పుడు మేము పథకాలు ఇవ్వకపోవడానికి సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయకపోవడానికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఎందుకంటే వాళ్ళు విస్తారంగా అప్పులు చేసి వెళ్ళిపోయారు. వడ్డీలు కడతానికి కూడా మేము అప్పులు తీసుకోవాల్సి వస్తుంది. వడ్డీ కడతానికి కూడా అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుందండి. బండి సంజయ్ గారు దీని మీద అయితే హార్ట్ కామెంట్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా వడ్డీ వచ్చిన డబ్బుల్లోంచి కడతారు, మనకి జిఎస్టీ, ట్యాక్స్, పెట్రోల్ ఏవైతే ఉంటాయో. కానీ వడ్డీలు కట్టడానికి కూడా అప్పులు తీసుకున్నారంటే సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఇంకెంత డబ్బులు అవసరం ఉంటుందో గమనించాలని అయితే వారైతే తెలియజేయడం జరుగుతుంది. సో సంక్రాంతి గడ్డి పరిస్థితిలో రైతు భరోసా ఇస్తా అన్నారు. మరి ఆసరా పెన్షన్ల సంగతి ఏంటని అడగడంతో ఆసరా పెన్షన్లు కూడా మేము ఆలోచిస్తున్నాం, దానికి ఒక కమిటీ వేస్తున్నాం, ప్రతి నెల ఒకటో తేదీ ఇవ్వడానికి సిద్ధపడటానికి, అలాగే ఇంట్లో ఇన్ రెండు పెన్షన్లు ఇవ్వడానికి మేము సిద్ధపడుతున్నాం వారైతే చెప్పడం అయితే జరిగింది. సో దీని గురించి కార్యాచరణ ఎంత బడ్జెట్ అవుతుంది, సో ఎవరైతే అనర్హులుగా ఉన్నారో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పలుకుబడి పెట్టి ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వీళ్ళందరూ తొలగించే పనిలో ఉన్న ఇంటింటి సర్వే లెక్కలు వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పడం అయితే జరిగింది. సో చూద్దాం, ఆసరా పెన్షన్లు మ్యాక్సిమం పెంపు అనేది కొత్త సంవత్సరంలోనే ఉండొచ్చు, ఏ పండుగ రోజునో లేకపోతే గణతంత్ర దినోత్సవం రోజునో మనకి దీన్ని అయితే అమలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ ఇవే. చూద్దాం, మళ్ళీ అప్డేట్స్ వస్తాయి, వీడియో చేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.